అమ్మా ధరణిలో గుళ్ళు సెల్లులా ఓ ఎంత అందంగా సెల్లులు ఓ సెల్లులు మరస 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 వనల్ల సెల్లులు. అమ్మా సరేనా ఎరికల సోడి మా రాజవాడలోని రాజులు అన్నారండి అమ్మ. రాజులున్న చోటకి ఓ పాములున్న చోటకి ఇటువంటి గుర్రాలున్న చోటకి అమ్మా రావా అమ్మా చెల్లిలా మా రాజవాడలో ఏమున్నాయో ఏమి లేవో చెప్పమంటే పెట్టి తల్లి చెప్పుకుంటా తీసుకెళ్ళిపోతామమ్మా. వస్తావు కదా గోవిందా పలవారి గోపగంగు ఏడికల వారి కరణ గోవిందో సెల్లు మరాస సెల్లులు అది అదిగా రాజులే లేరమ్మా సెల్లులా. ఓ ముందు రౌండు అయ్యా మరాస మడల సెల్లులు అదిగో పాములే లేవమ్మా సెల్లులా. ఓ అయ్యా మరాస మడల సెల్లులు అయ్యో గుర్రాలే లేవమ్మా. ఓ అయ్యా మరాస మడల సెల్లులు అదిగో కోతులే లేవమ్మా సెల్లులా. ఓ అయ్యా మరాస మడల సెల్లులా ఆయే బోలే లేవమ్మా సెల్లులా. ఓ అయ్యా మరస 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 మడల సెల్లులు ఆయే బోలే లేవమ్మా సెల్లులా. మోహనం ఓ అయ్యా మరస మడల సెల్లులు అకోతులే లేవమ్మా సెల్లులా.
మమ్మల్ని పంపేరా మమ్మల్ని పంపేరా సెల్లులా. అయ్యా చూడవే నా తల్లి సెల్లులు అరే సంగారే మేడలే సెల్లులా. సెల్లులు నా
ఏమమ్మా
అలాగే వెళ్ళిపోతే కాల్ స్లిప్ అయిపోదా అమ్మా. ఆ రాజమండలో రాత్రి అంతా కూడా రచ్చకెళ్ళారే తల్లి.
ఆ, ఆహా,
ఓ పాములు పొట్టలెక్కినాయి అమ్మా. కోతులు ఇప్పుడు అక్కడికి వెళ్ళొచ్చినాయి అమ్మా. సత్యనారాయణ గుడి కాడ కొబ్బరికాయ కొట్టామంట, కొబ్బరి చిప్ప తిందామని వెళ్ళొచ్చింది. అమ్మా తెలిలా రామ్మా, రాసవాళ్ళకి నువ్వు రావాలమ్మా. నూట డెబ్బై రెండు కిలోమీటర్లు అమ్మా.
కిలోమీటర్లా
ఎందుకు ఏ
అంబులెన్స్.
జనరేటర్
ఏ పని చేయరా?
మాట్లాడి జనరేటర్
అమ్మా చెల్లెలా, మా రాసవాడలోని ఆ ధరణి దేవులోకి అంటే ముచ్చటికి వెళ్తే మూడు భవనాలమ్మా, ఆడతా పాడతా వెళ్తే ఆరు భవనాలమ్మా.
ఓహో
మూడు వాళ్ళు ఎక్కిస్తారే తల్లి.
ముచ్చటగా మూడు సరిపోతాయమ్మా. అవునా అమ్మా చెల్లెలా? అయితే ఆడతా పాడతా ఆరు భవనాలు ఎక్కించేసుకుందాం. ఎక్కించమన్నావా?
ఎక్కించా.
ఓయమ్మా గొల్లవారి గోపగంగ అదిగో
యువక
అదిగో ఆకాశరాజు అమరాజు గారు ధరణమ్మ దేవైతే మరాణి గారా. ఆహా
మరాజు గారే ధరణమాదేవైతే మరానే గారు.
సెల్లు మా ధరణమ్మ దేవిగా పాలే
ఏ
మరాస వడలగాడు రావాలా.
ఏ ధరణమాదేవిగా ఎరుకులు పారే ఏ మారాస మడలగాను రావాల ఏబా the ఏ
నిల్లు మమ్మల పాపేరు చూడమ్మ సెల్లాల
నిన్ను రమనారా మమల బాంబేరే చూడమ్మ సెలలా సుంగారి మేడ
అమ్మ శైల వెరగల సైడి ఆకాశరాజు అంటే మా రాజుగారమ్మ, ధరణీదేవి అంటే అవునమ్మా.
ఓ ధరణిదే
మా ధరణమ్మదేవి గారు నిన్ను తీసుకురమ్మని మమ్మల్ని పంపి వీళ్ళు పంపారమ్మా. ఓ తీసుకెళ్తారమ్మా,
తీసుకెళ్తామేంటమ్మా, మోసుకుపోతారు నిన్ను.
వస్తావు కదా, చాలా జాగ్రత్తగా రమ్మా.
వెళ్తావమ్మా?
అవునా అమ్మా చెల్ల ఆనందదారు
ఆనా
ఎరకలమ్మాయో
అవునంటున్నారు ఏ నమసెలోలా ఏ ఒక మాటలు
రాసవాడలకు నువ్వు రామారు
అవునే
అయ్యా సోడవేసలు ధరణమ్మ మేడు
మరస మెడలక నువ్వు రావాలి.
సెల్లు వాళ్ళదిగో సోనాము సెల్లురా ధరణి మేడాలు సెల్లురు.
సెలులా
ఓ
ధరణి మేడలు సెలులా.
ఓరే నిన్ను రమ్మన్నారు సెల్లూరు.
నేను రామనారే
అమ్మా ధరణిలో గుళ్ళు సెల్లునా, ఓ ఎంత అందంగా సెల్లూరు. ఓ అదిగో అదిగో చూడవు సెల్లునా, ఓ రక్కడమన్నదే సెల్లూరు.
అదిగో చూడవే సెల్లులా, ఓ అక్కడ ఉన్నాయే సెల్లులా,
ఓ అమ్మా దారి కూడా చేశారు సెల్లునా, కూలి దారమందారమ్మో సెల్లులు.
దారికులు చేసేరు సెల్లులా, నరబంధాలము సెల్లులా,
మళ్ళీ అయ్యా కొండలు చేశారు సెల్లులు, ఊరే కోటకమ్మారమ్మో సెల్లులు.
సెల్లులా కొండకులు చేసేరు సెల్లులా, ఓ కోటకొమ్మలము సెల్లులా,
అయ్యా నిన్ను రమ్మన్నారు సెల్లునా, కూలి మమ్మల్ని పంపారు సెల్లులు.
ఆ సెల్లులా నేను రమ్మన్నారే సెల్లులా, ఓ మమ్మల్ని పంపేరు సెల్లులా,
సెల్లులా
ఆ సెల్లులా,
వద్దావే సెల్లులా,
ఓ అదిగో చూడవే ఆ సెల్లులా, ధరణి మేడలో ఆ సెల్లులా, ఏ సెల్లులా,
ఆ సెల్లులు
ఓ అదిగో చూడవే
సెల్లులా.
ధరణి మేడలో.
తెలియాలి ఇప్పుడు నాకు.
ఒరే బాబు, నాకు దెంగులు అయిపోతుంది కదరా.
లేదండి, ఏం జరుగుతుందో నాకు తెలియాలంటున్నానండి.
వచ్చేవారా?
అదే మా ఆవిడ వచ్చిందని వచ్చి
ఓ మీ ఆవిడంటే, మీ అప్ప కూతురు అంటే, మీ ఫ్యామిలీ అంటే, మీ లైఫ్ అంటే హాయ్ బా ఆట ఉంది అడిగి.
మా ఫ్యామిలీ అండి, మా లైఫ్ అండి. మరి ఎన్నిసార్లు చెప్పనండి?
ఒరే బాబు సోడి, మీ ఇల్లు అయిపో, మీ వైఫ్ మీ ఆవిడ మాకు తెలియదు కానీ అసలు మీ ఆవిడకి ఏమైనా రూపురేఖలు ఉన్నాయా?
మా ఆవిడంటే అండి చీర కట్టుకుని పొగడు రాసుకుని బొట్టెట్టుకుంటే ఎర్రగా పొడిగ్గా ఉంటుందండి.
ఓ చాలా బాగుంది.
చాలా బాగుందండి. అదే కట్టా మిడ్డి వేసుకుంటే
ఓహో
అంటే రూపురేఖలు అంటే మనకు ఇప్పుడు అటుకుల మాసం వెళ్ళి వెంటనే వస్తుంది కదండి, చేపల మాసం.
ఆషాఢం వెళ్ళాక శ్రావణం అయి కాదే.
అయ్యానండి రూపురేఖలు అంటున్నారా? చెప్పాలంటారా? అది అయ్యలే దారిలోనే మధ్య.
రైట్ అంటే పడిగెళ్ళి, బొట్టు అంటే పట్టెళ్ళి, ఓ తాటి అంటే పట్టెళ్ళి, ఇవన్నీ తీసానా అంత అందంగా ఉంటుందండి బాబు.
ఓ రమ్మలే ఉన్నది, ఓ బొమ్మలే ఉన్నది. అది అర్థం బాబు.
ఏ మీకు ఇంగ్లీష్ కూడా రాదా?
ఎప్పుడు బల్లోకి వెళ్ళలేదు కదా.
బళ్ళోకి వెళ్ళలేదా? నేను ఎడవకుండా మూడు సంవత్సరాలు బళ్ళోకి వెళ్ళి ఆ నేర్చేసుకున్నాను.
అయ్యి బాబు నువ్వే
ఆ నేర్చేసుకున్న మెట్టారు అన్నాడు, ఓ అబ్బాయి నువ్వు కొంచెం చదువు తగ్గించేయాలని.
ఓ చదువు తగ్గించామన్నాడు.
ఓ నిజమే కోసం కష్టపడేంత లెక్క చదవకూడదని ఆరు రోజులు బళ్ళోకి పోయి మళ్ళీ పొద్దున్న ఏడు రోజులు బళ్ళోకి వెళ్ళిపోయాను.
ఓ ఏ రోజంట
ఏ ఆదివారం నాడు
ఆదివారం గోటుకున్నాము.
మంచోడు పాఠాలు నేర్చుకోద్దా?
ఓ ఎలాగండి?
ఎలాగంటాడు? శుభ్రంగా రోడ్డు తుడిచేసి, అదే బళ్ళో ఏముండ బోర్డు తుడిచేసి శుభ్రంగా దగ్గరగా గుద్దట్టుకెళ్ళి, అదే సుద్దట్టుకెళ్ళి ఏబిసిడిఎఫ్ మిగతా గుద్దట్టు అంటే మా ఆవిడంటే ఇంకా చాలా బాగుంటుందండి.
ఓ రోడ్డా బోర్డు కూడా వచ్చిందా నీకు? ఓ ఎలా ఉంటుందండి?
అదిగో చుక్కలా బాగుంటుంది మా ఆవిడ,
ఓ
రంపలా బాగుంటుంది మా ఆవిడ,
ఓ
మా ఆవిడే
మాయావిడే.
అదిగో చుక్కలా ఉంటుంది మా ఆవిడే, అలపులా ఉంటుంది మా ఆవిడ.
ఎవడప్పుడు ఏమంటారా?
అంటే ఇప్పుడు ఈడు మా ఓడేనండి, మా ఆవిడ తవుడు
వీడు మీయోడా? నీకు మీ ఆవిడ తమ్ముడు నీకు ఏమవుతాడంట?
నాకేమవుతాడంట, నాకేమవుతాడంట?
ఏమవుతాడు? నాకు అవుతే నాకు అవుతే
నాకైతే నాకైతే
నీకవుతే నీకవుతే
నాకు అవుతే
బుల్లిబాబు అవుతాడు. అయ్య బాబాయ్, ఏంటి అల్ల కూర?
కాదు మరి మా ఆవిడ తమ్ముడు నాకు బులిబాబు అవుతాడా?
ఏమవుతుందా?
చాలు ఊరుకో, మా ఆవిడ తమ్ముడు నాకు బామ్మర్ది అవుతాడు.
ఓ బామ్మద్దా
వీడు మా బామ్మర్ది వీడు బాగా పూర తగుమోతు
మీరు మొండేస్తాడా?
ఏంటి
మండేసిన వల్ల కదా, మైండ్ అయిన వాళ్ళు పిచ్చోళ్ళ ఓ తిరిగేస్తున్నాడు. ఉండినప్పటికీ మా ఆవిడ అన్నది, ఏమన్నా కొంచెం మన తమ్ముడు లైన్లో పెట్టండి అన్న.
వాళ్ళు ఏం చేసుకుంటున్నాము?
చాలు చాలు వీడికి లైన్ వేసుకుంటే ఖాళీగా ఉన్నప్పుడు డబ్బు కొట్టుకుంటున్నాడు. నేను ఏ ఎర్రో తెచ్చుకుని రివి రివి జివి జివి పనాలు అదే తాసండి, అదే పుల్లటి కోగుతో పుల్లటి కొడతారు కదా,
అదేంట్రా అంటే
ఏంటి అడుగు గురువు గారు అడుగు.
నాకు తెలుసా.
మరి గురువు గారు ఏంటంటే
ఉండినప్పటికి కాదండి కొంచెం భయం చెప్పమన్నా.
ఓ బండి చెప్పాను
చెప్పమనా పాట?
మా ఆవిడ పాట అట్టుకుని, అదే మాట అట్టుకుని నేను కొట్టుకాడు తీసుకెళ్ళి ఒక్క నిక్కరించుకున్నాను.
మాట వేసుకోడు.
తొడుక్కుని నిక్కరేం పని చేయదు ఇంక ఈ టయానికి ఇక్కడికి.
వైను
ఒరే బామ్మర్ది బామ్మర్ది, నీకు నీళ్ళు కలుపుకుంటే కడుపులో కళ్ళు ఆగిలే ఉన్నాయి, సరిగ్గా పొడి మంది వేసేమన్నా.
అలాగే ఉండాలి. ఓ వేసామన్నా,
వేసాను.
వేసేమన్నప్పటికీ వేసేసాడండి. ఒరే బామ్మర్ది బామ్మర్ది, ఇవాళ కంటే తాగదని రేపు నుంచి మందు మానేయండి.
ఓ మానేమన్నా,
ఓ మానేమన్నావు?
మానేమన్నప్పటికి నా మాట వేసాడండి.
ఓ ఎంటాడు బాబు.
పైనేడు.
బావా బావా ఇంట్లో తాగాను వీధిలో తాగాను, ఎప్పుడన్నా అరుగుతా నీ మీద వస్తు.
అలా
అది కష్టదా?
ఉండేవాడు పోలే కుర్రోడు అభివృద్ధిలో వచ్చేస్తాడు, మంచి పేరు తెచ్చేస్తాడు కోసం ఎదరని నేను తీసుకెళ్ళి శుభ్రంగా బెరజీలు.
ఎక్కావమ్మా?
ఎక్కానమ్మా.
ఒకటే ఎక్కావా? ఒకటే అమ్మా. అయితే రెండో బాణం ఎక్కుతావేటమ్మా?